శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. భాగవతంలో 12 ఏకాదశుల వ్రతం చేసిన అంబరీషుడి మీద స్వామి కరుణాకటాక్షాలు ఎలా కురిసాయో మనందరికీ తెలుసు కదా. అందుకే అందరూ ఏకాదశి చేస్తూ ఉంటారు. ఆ రోజు ఉపవాసం చేసి భగవంతుని ప్రార్థిస్తూ ఉంటారు. మనం ఈ మధ్య salamma అని నిస్సహాయమైన స్థితిలో ఉన్న ఒక ఆమె జీవితం గురించి తెలుసుకున్నాం కదా. ఆమె ఇంకొక చోటుకు వచ్చాక నేను కుటుంబానికి భారం అయిపోతున్నాను, నేను ఉపవాసాలు చేస్తాను, ఇంకా అయితే భగవంతుడికి నా మీద జాలి కలగాలి, లేకపోతే నా జీవితం ఇంతే ప్రాయోపవేశం చేస్తాను అని నిర్ణయించుకుంది కదా. మరి భగవంతుడికి అది వినిపించినట్టే ఉంది. మొన్నే నిర్జల ఏకాదశి జరిగింది కదా, ఆ రోజు ఆ అమ్మాయి జీవితం మారే ఒక సంఘటన జరిగింది. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న salamma మీ అందరికీ తెలుసు కదా. కొన్ని రోజులుగా తను బాగుండాలి అని మీరు అందరూ కోరుకుంటూ మెసేజ్లు కూడా పంపిస్తున్నారు, చాలా సంతోషం. Susila ఏం చేసిందంటే నిర్జల ఏకాదశి రోజు వాళ్ళ కుటుంబానికి ఉపాధి కల్పించడానికి విజయవాడ వెళ్ళింది. salamma లేవలేదు మంచం మీద నుంచి, లేకపోతే తన చేత ఏదైనా చిన్న అంగడి ఏదో ఒకటి పెట్టించవచ్చు వ్యాపారం లాగా. ఎలాగా అని మేము ఆలోచించి చివరికి ఒక పని చేద్దాము, వాళ్ళ కుటుంబానికి ఒక పెద్ద ఆటో కొనిద్దాం. అందులోనూ చిన్న ఆటో అనుకోండి, ఏదో 3 ప్యాసింజర్స్ ఉండేది, దాంతో కొంతవరకే లాభం వస్తుంది. అలా కాకుండా పెద్దదైతే జనం కూర్చోవచ్చు, అలాగే వెనకాల ఖాళీ ఉంటే కనుక అక్కడ కూరగాయలు అవన్నీ పెట్టుకుని లగేజ్ అవన్నీ కావాలంటే విజయవాడకి వాళ్ళ ఊరికి మధ్యలోకి వెళ్ళొచ్చు కదా. అందుకని ఒక పెద్ద ఆటో కొనిచ్చాం.
ఈ ఆటో మొత్తం 3,30,000 అయింది. అది కాకుండా ఇంకా ఏర్పాట్లకి వాటికి ఖర్చులు అయ్యేది వేరే విషయం. మన ట్రస్ట్ ద్వారా మనం చేసిన అతిపెద్ద సేవ ఇదే ఇప్పటి వరకును. మీ అందరి సహకారానికి కృతజ్ఞతలు.
ఇలాంటి పనులన్నీ తేలిగ్గా ఏం జరిగిపోవు. ఇది ప్రారంభించగానే మాకు చాలా చాలా పెద్ద అడ్డంకి ఒకటి వచ్చింది. వచ్చి అసలు ముందుకు అడుగు వేయలేకపోయాం. అప్పుడు ఏమైందంటే, మరి salamma వాళ్ళు విజయవాడ కనకదుర్గమ్మ వారు భక్తులు కదా, ఆ అమ్మవారి స్వరూపంలో మనకి ఉమాకాంత్ శర్మ గారు తెలుసు కదా, కనకదుర్గమ్మ వారి ఆలయంలో అర్చకులు, వారు గొప్ప ఉపాసకులు, వారు రంగంలోకి వచ్చారు. అలాగే ఎం రాజుబాబు గారు అని ఆయన ఏపీ ట్రాన్స్పోర్ట్ ఎంప్లాయ్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్, అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో PRO కింద చేస్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసి మాకు వచ్చిన పెద్ద అడ్డంకిని ఒకే ఒక్క పూటలో తొలగించేశారు. వాళ్ళు చేసిన సహాయం ఈ salamma విషయంలో అసలు మర్చిపోలేదు. ఆ తర్వాత ముందుకు వెళ్ళి ఆటో కొన్నాం అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో మీద చక్కగా ఇటుపక్క అటుపక్క కనకదుర్గ అమ్మవారి స్టిక్కరును, ఆంజనేయ స్వామి స్టిక్కరు, రేడియం స్టిక్కర్లు అంటించారు. అంటే చీకట్లో వచ్చినా సరే లైట్ పడితే భగవంతుడు కనిపిస్తాడు అని వాళ్ళ ఉద్దేశం. కానీ చూడండి విచిత్రం, మరి ఒక కోతి మీదకి దూకడం వల్ల అమ్మాయి చెట్టు మీద నుంచి పడిపోయి ఇంత అనర్థం జరిగింది కదా. చివరికి ఆంజనేయ స్వామి ఆటో మీద దారి చూపించాడు. కోతి చేసిన పని ఆంజనేయ స్వామి కరెక్ట్ చేస్తాడు.
సరే, ఇప్పుడు సుశీల కూడా ఏమనుకుందంటే ఊరికేదో ఆటో ఇచ్చేసి రావడం కాదు, ఇది ఒక వేడుకలా జరగాలి, అమ్మాయి ఈ రోజైనా విషాదం అంతా మర్చిపోయి ఆనందంగా ఉండాలని ఇంటికి తోరణాలు అవి కట్టించి ఇంటి ముందు షామ్యానాలు వేయించింది. అలాగే వాళ్ళు కూడా ఆటోకి చక్కగా మామిడి తోరణాలు అవన్నీ కట్టి బొట్లు పెట్టి అవన్నీ చేశారు. సుశీల వెళ్ళాక మొట్టమొదటి ఏం చేసిందంటే లక్ష్మీదేవి పటం తీసుకొచ్చి ఆటోలో పెట్టి అమ్మవారికి పూజ చేసింది. చేసి, తల్లి ఇక నుంచి వీళ్ళ ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగవ్వాలి, నువ్వు పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు వాళ్ళని నీ ఒళ్ళోకి తీసుకుని ఆశీర్వదించమ్మా అని అమ్మవారిని ప్రార్థించి కొబ్బరికాయ కొట్టి ఆటోని ప్రారంభించింది. మొట్టమొదటి ఏం చేశారంటే సాలమ్మని తీసుకువెళ్ళి ఆటోలో కూర్చోబెట్టారు. వాళ్ళ భర్త చేత కూర్చోబెట్టించారు అనమాట. అంటే సాలమ్మని మహారాణికి ఈ ఆటో అనే రథంలో పట్టాభిషేకం చేసినట్టు చక్కగా. ఆ తర్వాత ఏం చేసిందంటే సుశీల అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్వీట్లు పంచి అలాగే అమ్మాయికి కూడా బట్టలు పెట్టింది. అమ్మాయి చీరలు అవి కట్టుకోలేదు కదా, అందుకని నైటీలే పెట్టింది. ఆ అమ్మాయి వాళ్ళు 7 అక్కా చెల్లెలు. మనం అంటాం చూడండి వెంకటేశ్వర స్వామికి 7 అక్కా చెల్లెళ్ళు అని. మనం తిరుమల కొండెక్కుతూ ఉంటే మోకాలు పర్వతానికి లెఫ్ట్ సైడ్ లో చిన్న గుడి ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా చక్కగా 7 అక్కా చెల్లెళ్ళు వాళ్ళందరూ వచ్చేసారు. ఆ అమ్మాయికి ఆటో కొంటుంటే వాళ్ళు ఎక్కడో వేరే ఊళ్ళల్లో ఉంటారు. వాళ్ళందరూ చక్కగా వచ్చి అసలు వాళ్ళ ఆత్మీయత చూస్తే కడుపు నిండిపోయింది. ఈ కాలం ఒక తల్లి కడుపున పుట్టిన ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్యనే సయోధ్య ఉండదు. ఒకళ్ళు ఎవరైనా పైకి ఎదిగితే రెండో వాళ్ళు దాన్ని చూసి తట్టుకోలేని పరిస్థితి, ఎలాగ వాళ్ళని కింద పడేద్దామని. అలాంటిది అక్క చెల్లెళ్ళు వాళ్ళ మాటలు ఎంత స్వచ్ఛమైన పల్లెటూరి మనస్సులో అసలు ఇక్కడ గాలి వాతావరణం ఆ పల్లెటూరులో ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో వాళ్ళ మనస్సులు కూడా అలాగే ఉన్నాయి. అలాగే సుశీల్ చేసిన ఇంకో పని ఏమిటంటే, కొండ మీద దుర్గమ్మ గుడిలో ప్రతిరోజు చండీయాగం జరుగుతుంది కదా, ఆ యాగానికి సాలమ్మ పేరు మీద వాళ్ళ భర్త హరికృష్ణ గారి పేరు మీద వాళ్ళ గోత్రం అన్ని చెప్పేలాగా ఒక టికెట్ తీసుకొచ్చింది. ఎందుకోసం అంటే సామాన్యంగా ఇలాంటి వేడుక ఏది చేసినా సరే ఆ తర్వాత వాళ్ళందరినీ తీసుకుని ఆలయానికి వెళ్ళడం అనేది తనకి అలవాటు. కానీ పాపం ఇక్కడ సాలమ్మని ఆలయానికి తీసుకెళ్లాలంటే చాలా శ్రమ పెట్టాలి కదా, అందుకని అలా చేయకుండా కొండ మీదే చండీ యాగానికి ఆ రోజు వాళ్ళ పేరు మీద డబ్బులు కట్టేసి మొత్తానికి అంతా ఒక పండుగలా జరిగింది. ఆ తర్వాత సాలమ్మ భర్త హరికృష్ణ మొత్తం వచ్చిన బంధువులందరినీ ఆటోలో కూర్చోబెట్టుకుని, షేర్ ఆటో కదా, అటు ఇటు ఒక 2 రౌండ్లు వేశాక ట్రిప్పులు. ఆ తర్వాత సుశీల ఏం చేసిందంటే ఆ కూర్చున్న వాళ్ళందరికీ తనే ఫస్ట్ కస్టమర్ లాగా పే చేసింది అనమాట. సాలమ్మ కూడా పాపం చేతులు కదపలేదు కానీ ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూసి చాలా సంతోషం కలిగింది. నేను వెళ్ళలేకపోయాను, నా ప్రాజెక్టులు నా పని నాకుంది, అందుకని వీడియో కాల్ చేసి వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళందరూ ఎంత పొంగిపోయారో ఆ కాల్లో చూసి మాకు చాలా ఆనందం కలిగింది. అలాగే ఇంకో పని ఏం చేశామంటే, రామాయణంలో రావణ కిరీట భంగం అని యుద్ధకాండలో ఒకటి వస్తుంది. అది మొండి వ్యాధులు డాక్టర్లు తగ్గించలేము, ఇంక ఇంపాసిబుల్ అని చెప్పిన వాటికి ఏదో ఒక రకంగా పరిష్కారం చూపిస్తూ ఉంటుంది. ఆ అధ్యాయానికి ఆ శక్తి ఉంది. ఇప్పటికే కొన్ని వేల మంది చేసి దాని నుంచి ఆ ప్రతిఫలం పొందారు. అందుకని ఈ రోజు నుంచి సాలమ్మ దగ్గర మొబైల్లో ఆ ఆడియో పెట్టి అలా ప్లే చేయండి అని చెప్పాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఒక ఉపాధి అయితే దొరికింది, ఆరోగ్యం కూడా దొరికింది అనుకోండి, మరింత ఆనందం. అది మానవులు ఎవరు చేయలేని పని, శ్రామయ్య తలుచుకుంటే 5 నిమిషాలు చేయగలరు. అందుకని ఆడియో కూడా రోజు పెట్టమని చెప్పాం. వాళ్ళు ఇంక ఇక్కడి నుంచి రోజు పెడతా ఉన్నారు.
వచనం నిశమ్య రక్షోధిపః క్రోధవశం జగామ. సంఖ్యే ప్రహస్తం నిహతం నిశమ్య క్రోధార్దితః శోకపరీతచేతాః.
ఇదంతా పూర్తి చేసుకుని సుశీల బయటకు వచ్చేస్తుంటే తనకి మళ్ళీ ఒక్కసారి వెళ్ళి సాలమ్మని చూడాలి అని అనిపించింది. ఏదో ఇవన్నీ అనుబంధాలు. మనం ఏదో ఇప్పుడు వాళ్ళ విషయం మనకి తెలిస్తే అక్కడికి వెళ్ళి ఒక ఆటో ఇచ్చాం అనుకుంటాం, కాదు, పూర్వజన్మ నుంచి భగవంతుడు ఏర్పాటు చేసే అనుబంధాలు ఇవన్నీ. దాంతో వెళ్ళిపోతుందల్లా మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఇంట్లోకి సాలమ్మకు ఒకసారి చెప్పి వస్తానమ్మా అని చక్కగా తను పట్టుకుని బయటకు వచ్చింది. మీరందరూ కూడా ప్రతిరోజు పూజలో salamma కోసం దండం పెట్టండి. మేము కూడా అదే చేస్తున్నాం. అలాగనే ట్రస్ట్ చేస్తున్న మంచి పనుల్లో పాల్గొంటున్న మీ అందరికీ కృతజ్ఞతలు. సేవలో పాల్గొన్న నాగేంద్ర మిత్ర బృందం ఉన్నారు. అలాగే salamma వాళ్ళ బంధువర్గంలో నరేష్ అని ఒక ఆయన ఉన్నారు. వాళ్ళందరికీ, పవన్కి, నాగరాజుకి, నాగేంద్రకి, వీళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు. శ్రీమాత్రే.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas చారిటబుల్ ట్రస్ట్కి మీరు పంపించే డొనేషన్స్ ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ QR కోడ్కి కానీ పంపించండి. డొనేషన్స్ పంపాక ఆ స్క్రీన్ షాట్ని చూపించే వాట్సాప్ నంబర్కి మీ పేరు గోత్రంతో సహా పంపించండి.